ఈ సమయంలో కొన్ని మాటలు మనము ధ్యానించుకొని ప్రభు యొక్క శరీర రక్తాల్లో మనము చేవేద్దాం. కాబట్టి ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనము ఒక్కసారి చదవండి.
విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే
లేదంటే మొదటి మాట చదవండి, మొదటి వచనము.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు,
ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
ఒకని జన్మ దినము కంటే ఒకని మరణ దినము మేలు. ప్రియమైన దేవుని వాళ్ళరా, గతించిన దినాల్లో సంఘ పెద్ద అయినటువంటి జయరాజు గారు మరణించారు. ఆ విషయము చాలా బాధాకరం. ఎందుకంటే ఆ నాకు మా కుటుంబానికి పరిచయం అయినప్పటి నుండి, అంటే నాకు పరిచయం ఈ సంఘం కట్టడానికంటే ముందు, ఆనాటి నుండి ఈ సంఘం పట్ల ఆయన ఎంత బాధ్యత కలిగి, ఎంత కష్టమైన బాధైనా ఏదైనా తను ప్రయాసాన్ని, ఆయన పడ్డ ప్రయాసాన్ని నేను ఎరుగుతున్నాను. కాబట్టి ప్రేమైన దేవుని వలన కొన్నిసార్లు మనం ప్రేమించే వ్యక్తులు, కొన్నిసార్లు మనం అభినందించే వ్యక్తులు, కొన్నిసార్లు మన కుటుంబ సభ్యులు దూరం అయితే చాలా బాధ కలుగుతుంటారు, చాలా వేదన రోధిస్తుంటాం. ఇందాక నేను కారు దిగి రాగానే అమ్మ వచ్చి హత్తుకొని ఏడుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా జయరాజు గారు నన్ను ఆహ్వానించేవాడు, నా దగ్గరికి వచ్చి మాట్లాడేవాడు. కానీ ఈ దినాన ఆయన లేరు. కానీ ఆయనకు బదులుగా ఆ అమ్మ వచ్చి ఏడుస్తుంది. నాకు వచ్చిన ఆలోచన ప్రకారము మరణం అంటే మనిషికి మేల కీడ? మనం ఎందుకు రోధిస్తున్నాం? మనం ఎందుకు బాధపడుతున్నాం? మన వారు అయిన వారు, మనం నమ్ముకున్న వారు, మన కుటుంబ సభ్యులు, మన తోబుట్టులు, వీరందరూ కూడా మరణించగానే మనము ఎందుకు అయ్యో వారు లేరు అని బాధ, వారు లేరు అని దుఃఖము, అయ్యో వారు ఉంటే బాగుండు అనే ఒక వేదన మనలో ఎందుకు కలుగుతుంటారు? ఎందుకు కలుగుతుంటారు? ఎందుకంటే చాలా రోజుల నుండి ఎన్నో మరణాల గురించిన వార్తలు దుబాయ్ ప్రాంతంలో మేము వింటుంటాం. ఎందుకంటే అక్కడ మరణాలు చాలా తక్కువగా కనిపిస్తుంటారు. ఎందుకంటే ఇండియాలో ఉన్నంత మరణాల శాతము మరణించే వారు అక్కడ ఉండరు.
ఇక్కడ ఉన్న ఆసుపత్రులు అక్కడ ఉండవు, ఇక్కడ ఉన్న రోగాలు అక్కడ ఉండవు. ఒకవేళ ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా అక్కడ బ్రతుకుతుంటారు తప్ప చాలా మంది చనిపోరు. ఇక్కడ చిన్నగా పడిపోయినా చనిపోతున్నారు. అంటే అక్కడ ఉండి మరణాల గురించి విన్నప్పుడు చాలా వేదన. గత కొన్ని దినాలుగా కొత్తూరు సంఘంలో కూడా సంఘ పెద్ద భార్య చనిపోయింది. సంఘ పెద్ద భార్య, ఆమె కూడా నేను చిన్ననాటి నుండి చూశాను. చిన్ననాటి నుండి వాళ్ళ ఇంట్లో మేము భోజనం చేసాము. మేము ఎప్పుడైనా మమ్మల్ని ప్రేమగా పలకరించి మాకు భోజనం పెట్టి వాళ్ళ ఇంట్లో మేము పండుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ఆడుకున్న రోజులు. అప్పుడు అంకులు దుబాయ్ లో ఉండి బొమ్మలు పంపించినప్పుడు, అవి పంపించినప్పుడు, చాక్లెట్ పంపించిన ఆమె మాకు ఇచ్చేది ఆడుకోవడానికి అన్ని రకాలుగా చూస్తాం. ఆమె పంపించినప్పుడు కూడా అదే బాధ గుర్తు చేసుకుంటున్నాం పాత దినాలు. ఈ అంకుల్ కూడా చనిపోయాడు అనగానే గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే అరే ఇంకొక కొన్ని దినాలైతే నేను వచ్చేవాడిని, నేను కలుస్తాను చూస్తానని ఒక ఆశతో నేను వస్తున్నాను. కానీ ఆ ఆశ కొంతమందిలో ఏమండి నేను చూడలేకపోయాను. ఎందుకంటే ఇక్కడ జయరాజు గారిని చూడలేకపోయాను, పొత్తుల్లో కమాను చూడలేదు. అలా చూసినప్పుడు నిజమే కొంత బాధ ఉంటుంది. కానీ ఆ బాధ, ఆ కన్నీరు, ఆ దుఃఖం మనసులో ఉన్నప్పుడు దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, బిడ్డ నీవు దుఃఖపడుతున్నావు, నువ్వు బాధపడుతున్నావు, రోధిస్తున్నావు చనిపోయిన వ్యక్తుల గురించి. కానీ చనిపోయిన వ్యక్తులు గురించి నువ్వు రోధించకూడదు. ఎందుకనంటే ఒకరు పుడితే నువ్వు ఎంతగా సంతోషిస్తున్నావో దానికంటే రెట్టింపు సంతోషము నీకు చనిపోయినప్పుడు. అందుకని అక్కడ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఒకరి జన్మదినము కంటే ఒకరి మరణ దినము మేలు అంట. అంటే మనిషికి మరణము మేలా అంటే దేవుడు సెలవిస్తున్నాడు మేలే. మనం అనుకుంటాం మరణం అనేది కీడు అనుకుంటాం. మనం పిల్లలు పుట్టగానే, మన పిల్లలు పుట్టినప్పుడు ఎంతో సంతోషం, మనమన మనవరాలు పుట్టినప్పుడు ఎంతో సంతోషం. వాళ్ళ యొక్క జన్మదినాన్ని గుర్తు చేసుకొని సంవత్సర సంవత్సరాలు ఏం చేస్తాం, మన కేకులు కడిగేస్తాం, సంతోషపడతాం. లేకపోతే పుట్టినప్పుడు వారిని ఎత్తుకొని ఆనందపడుతుంటాం. ఇదిగా అది ఆనందం పడకూడదు, అది అందులో ఆనందము లేదు. ఒకరి జన్మదినము కంటే అంటున్నాడు. అంటే ఒకరు పుట్టితే, నీ కుటుంబంలో ఒక నూతన వ్యక్తి జన్మిస్తే నువ్వు ఎంత సంతోషిస్తావో, ఇదిగో వాని జన్మదినం కంటే ఒకరు మరణిస్తే అది మేలు అంటున్నాడు.
మేలు. ఇది మనకు కొత్తగా కనిపిస్తుంటారు. ఎందుకంటే ఈ మాట సావు మేల అంటే దేవుని యొక్క వాక్య ప్రకారము, దేవుడు చెప్తున్న ప్రకారం మేలే, నిజమే మేలు. ఎందుకంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ భూమి మీద మనిషి వంద రోజులు బ్రతుకుతాడంటే, వంద సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు బ్రతుకుతాడంటే, వంద రోజులు బ్రతుకుతానని నువ్వు పెట్టుకుంటావా? పది రోజులు బ్రతుకుతాను. ఎందుకంటే మనిషికి ఎలా ఉంటుందంటే ఒక ధైర్యం ఉంటుంది, నేను ఇన్ని సంవత్సరాలు బ్రతకగలుగుతానని. కానీ గుండె మీద చేసుకొని చెప్పుకోండి, రేపు ఉంటాం మనం. మనిషిని గురించి, మానవుని యొక్క ఆయుష్ గురించి దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, గడ్డి వంటిది, ఆవిరి వంటిది మనిషిని యొక్క ఆయుష్ అంటున్నారు. మనిషి యొక్క జీవము, మీ జీవము ఏ పాటిది? మీరు ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ ఆవిరి వంటి మన జీవితాలు, ఈ గడ్డి పువ్వు వంటి జీవితాలు ఇవేంటంటే ఈ దినాన ఉంటవి, రేపటి దినాన ఉండవు. ఈ దినాన ఉంటవి, రేపటి దినాన ఉండవు. ఈ దినాన మన మధ్యలో ఉన్నాడు, గత దినాలు ఈ దినాన గతించిన దినాలు మనతో ఉన్నాడు, ఆరాధన చేశాడు. ఈ దినాన రేపు మనము ఉంటామో నమ్మకం ఉందా? లేదు. అందుకని ప్రియమైన దేవుని వలన మా భూమి మీద ప్రతి మనిషి కూడా ఏదో ఒక దినాన మరణించవలసిందే. ఎవరు కూడా కలకాలం ఈ లోకంలో ఉండేవాడు లేడు. ఒకవేళ అలా ఉండాలంటే మన ముత్తాతలను మనం ఇప్పుడు కూడా చూసుకుందాం. ఏమన్నా కలకాలం జీవించాలంటే మన ముత్తాత ముత్తాత ముత్తాతలను కూడా మనం ఈ దినాన మన ఇంట్లో పెట్టుకోవాల్సిందే, మనం చూసుకోవాల్సిందే. కానీ నేను నన్ను చూడట్లేదు. ఎందుకు? ఎవరి కాలం వస్తే వారు వెళ్ళిపోతున్నారు. వారి కాలం వచ్చింది, వారు వెళ్ళిపోయారు. ఇది నన్ను మన కాలం వచ్చింది, మనము వెళ్ళిపోవాల్సిందే తప్ప భూమి మీద స్థిరంగా ఉండే ఏ మనిషి లేడు. ఏ మనిషి లేడు. ఏ మనిషి కూడా భూమి మీద స్థిరంగా ఉండడు, ఉండడు. ఏదో కొంతకాలము దేవుడిచ్చిన ఆయుష్ అరవై డెబ్బై సంవత్సరాలు. ఇదిగో ఆ అరవై డెబ్బై సంవత్సరాల కాలంలో నీవు ఎప్పుడైనా నువ్వు ఎప్పుడైనా దేవుని పిలుపు పొందుకుంటే వెళ్ళవలసిన వారం. ఆ వెళ్ళవలసిన దినమంట మనకు మేలు అంట. ఆ వెళ్ళవలసిన దినము మనకు లాభం అంట. ఆ చావు, ఆ చనిపోవడము, ఆ మరణం అనేది మన జీవితాలకు ఎంతో మేలు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎన్నో మేలు, ఎందుకు మేలు అని మనం చూద్దాము. కొన్ని మాటలు చూడగలిగితే ప్రసంగి గ్రంథము, ఇదే ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆ మూడవ వచనం నుంచి చదవండి.
అందరికీ ఒకటే గతి సంభవించును.
అందరికీ ఒకటే గతి సంభవించును,
సూర్యుని కింద జరుగువాటన్నిటిలో
ఆ సూర్యుని కింద జరుగు వాటన్నిటిలో ఇది బహు దుఃఖకరము.
బహు దుఃఖకరము. మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది.
ఉమ్. ఉమ్
వారి బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెరితనముండును.
ఉమ్ ఆ తర్వాత వారు మృతుల యొద్దకు పోవుదురు, ఇది దుఃఖకరము అంటున్నాడు.
తర్వాత వారు మృతుల యొద్దకు
ఏమని? అందరికీ ఒకటే గతి. ఏంటి ఆ గతి అంటే మరణము. ఈ మరణం అనంట ఏంటంటే బహు దుఃఖకరం అంట. భూమి మీద సూర్యుని కింద జరుగు వాటన్నిట్లో బహు దుఃఖకరం ఏంటంటే మరణమే. అందుకని చూడండి, మరణించిన ఇంట ఎవరు కూడా సంతోషపడరు. ఎప్పుడు చూసి దుఃఖము, గుండెలు బాదుకుంటది భార్య, ఏమంటే రోధిస్తుంటది తల్లి. ఇది తల్లిదండ్రులు అన్నదమ్ములు ఎవ్వరు చూసినా రోదన వేదన ఉంటది. ఎందుకంటే బహు దుఃఖం. ఈ దుఃఖము ఎప్పుడైనా ఉందంటే ఉండదు, ఆ దినానే బయటకు వస్తుంటది. ఎందుకంటే అయ్యో నన్ను ఇది కోల్పోయారు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారే, అయ్యో నాతో ఉంటాని మాట ఇచ్చి ఇది నన్ను నాతో లేకుండా నన్ను ఒంటరి వారి చేశారని ఒక దుఃఖం, ఒక వేదన, ఒక బాధ అనేది చాలా ఉంటది. అది బహు దుఃఖం అంట. మరి అందరికీ ఒకటే గతి సంభవించును, కానీ అది బహు దుఃఖకరమైనది. సూర్యుని కింద జరుగు వాటన్నిటిలో భూమి మీద అది బహు దుఃఖకరమని సెలవిస్తున్నా. కానీ ఇక్కడ చూడండి, ఇంకో మాట సెలవిస్తుందంటే అది ఏ రీతిగా లాభకరమో అని చూడగలిగితే ఆ చూడండి పై వచనాలు కూడా చదవండి. బ్రతికి ఉండు వారితో
బ్రతికి వారితో కలిసిమెలిసి ఉన్న వారికి
ఆ బ్రతికి ఉండు వారితో కలిసి మెలిసి ఉండు వారికి ఆశ కలుగు.
చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు కదా.
చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలే కదా.
బ్రతికి ఉన్న వారు తాము చచ్చుననే ఎరుగుదురు.
బ్రతికి ఉండు వారు ఆ తము చత్తురని ఎరుగుదుము, అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగరు, వారి పేరు మరవబడి ఉన్నది, వారికి ఇక ఏ లాభము కలగదు.
అయితే చచ్చిన వారు ఏమి ఎరుగరు. వారి పేరు మరువబడి ఉన్నది. వారికి ఇక ఏ లాభము? వారి వారికి ఇక ప్రేమ పగ అసూయపడరు.
వారిక ప్రేమింపరు, పగ పెట్టుకునరు, అసూయపడరు.
సూర్యుని కింద జరుగు వాటిలో
సూర్యుని కింద వా జరుగు వాటిలో దేని అందును వారికి నెప్పటికీ వంతు లేదు.
ఏ లాభము వారికి లేదు.
ఏమని ఇక్కడ చూడండి, ఇదిగో భూమి మీద బ్రతుకు వారంతా చస్తామని మనకు తెలుసు. ఎందుకంటే మన ముందున్న వారందరూ మరణిస్తున్నా, మనం కూడా చనిపోతామని తెలుసు. ఏమని కానీ చనిపోయిన వారికి భూమి మీద ఎలాంటి లాభము లేదు. ఎందుకు లాభం లేదు? ఏమని ఆ వారికి ఏ లాభం కలగదు. ఎందుకంటే ఈ యొక్క శరీరంలో ఆత్మ ఉన్నంత సేపే మనిషి జీవిస్తుంటారు. ఈ యొక్క ఆత్మ పోయిన తర్వాత శరీరాన్ని పెట్టితే దాన్ని పది రోజులు వంద రోజులు ఇంట్లోని ఎల్లకాలం ఉంచుకుంటారంటే ఏ ఇరవై నాలుగు గంటలు కాకముందే తీసుకెళ్లి పాతి పెట్టడం, ఉంచుకోరు. ఈ శరీరం మరి ఇది ఎవరికి వద్దంటే ఇది ఎవరికి అవసరం లేదు. ఈ శరీరం ఎప్పుడు కావాలి అందరికంటే ఇందులో ఆత్మ ఉన్నప్పుడే, ఆత్మ ఉన్నప్పుడే అందరు కావాలనుకుంటారు. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఈ శరీరాన్ని ఎవరు కూడా మరి ఇందులో ఆత్మ ఉన్నప్పుడు వచ్చి అందరు అమ్ముకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు. ఈ దీనిలో నుంచి ఆత్మ వెళ్ళిపోయినాక శవం దగ్గరికి వచ్చే వాళ్ళని హత్తుకొని ముద్దు పెట్టుకొని ఉంటారని. ఇందులో ఆత్మ ఉన్నంత సేపే అందరు వస్తారు, దగ్గర ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు, కూర్చుంటే పెడతారు, చేరెత్తారు, తిండిస్తారు, నీళ్ళు ఇస్తారు, అన్ని చేస్తారు. ఒక్కసారి దీంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి ఇట్లా పడుకున్న తర్వాత దగ్గరికి వచ్చి చూడడానికి కూడా ఎవరు ఇష్టపడరు. ఏమన్నా ఇష్టపడరు. నీళ్ళు ఇస్తారంటే ఎవరు ఎందుకు వాడు ఆగడు, ఎందుకు చనిపోయింది అంటారు. తిండి పెడతానంటే పెట్టారు, ఎందుకు చనిపోయింది అంటారు. ఇంకా చూస్తుంటే ఏమండి, ప్రేమించనే ప్రేమించరు, ప్రేమింపరు. ఎందుకంటే ఏం మేము ఎంత ప్రేమ చేసినా వాడు చూస్తారంటే చూడండి, ఎందుకు వాడు వెళ్ళిపోయింది అని అంటారు. అందుకని చూడండి ప్రియమైన దేవులారా, చనిపోయిన వ్యక్తి గురించి ఎంత మంచి వాక్యం సెలవిస్తుందంటే, ఇదిగో వారిక ప్రేమింపరు అంటున్నారు. చనిపోయిన వ్యక్తి ప్రేమింపనే, ఆయన ప్రేమకు నోచుకోడు ఒకటి, ఆయన మనల్ని మరల తిరిగి ప్రేమింపడు అంటున్నారు. పగ పెట్టుకున్నాడు, పగ ఏమండి, అసూయ పడడని. ఇదన్నా చూడండి, పగలు ప్రతీకారాలతో ఒక వ్యక్తిని చంపేస్తుంటారు. ఎందుకనంటే చనిపోయిన తర్వాత వానితో వీనికి ఏ రకమైన లాభం అనేది ఉండదు, నష్టం అనేది ఉండదు. చనిపోతే చాలు అంటారు. ఎందుకంటే చనిపోతే నాకు వారితో ఏ రకమైన సంబంధాలు అనేటివి అంటే బ్రతికున్నప్పుడే సంబంధాలు, బ్రతికున్నప్పుడే సంబంధాలు, బ్రతికున్నప్పుడే అంటే బ్రతికుంటే ఆ వ్యక్తి నన్ను ఏదో చేస్తాడు, బ్రతికుంటే ఆ వ్యక్తి ద్వారా నాకు ఏదో కీడు ఉంది, బ్రతికుంటే ఆ వ్యక్తి ద్వారా నాకు ఏదో ప్రాణహాని ఉంది అని భయపడుతుంటారు. అదే చనిపోయేది అనుకోండి, చనిపోతే మరి శత్రువైన వాడు ఆనందపడతాడు, ఎందుకంటే వాడు చనిపోయాడు, వానితో నాకు ఇక ఏ పని. ఒకవేళ వాడు చనిపోయినా వాడు చంపకుండా ఏదో రకంగా రోగంతో చనిపోయినా శత్రువుకి ఎలా ఉంటది లాభం, ఆనందం. ఎందుకంటే ఇది వాడితో నాకు ఇలాంటి కీడు. ఎందుకంటే మరణిస్తే వాడు ప్రేమించడు, మరణిస్తే వాడు పగబెట్టుకోడు, మరణిస్తే వాడు అసూయపడడు, మరణిస్తే భూమి మీద జరుగు ఏ కార్యక్రమాల్లో వానికి పంతు ఉండదు.
పగలుండవు చనిపోతే, ప్రేమలుండవు. ఇది నా కపట ప్రేమలు, బ్రతికున్నంతసేపు చూపిస్తారు, చనిపోయిన తర్వాత అసలు ప్రేమలే. పగలు ప్రతీకారాలు ఉండవు. ఈ లోకంలో అసూయ, కుళ్ళు, కుతంత్రాలు, ఎన్నో రకాల పన్నాగాలు, ఎన్నో రకాలుగా వేదనలు, ఎన్నో రకాలుగా ఏమంటే హింసలు అనేటివి బ్రతుకున్నప్పుడే ఉంటాయి, చనిపోతే ఉండవు. ఈ భూమి మీద జరిగే కార్యక్రమాలు ఏదైనా, నా పురుడైనా, పుట్టెంటికలైనా, పన్నైనా, పెళ్ళైనా, ఏదైనా దాంట్లో కార్యక్రమాలు ఉంటాడంటే ఏది కూడా అంటే ఏది ఉండదు. అంటే భూమి మీద జరుగు వాటిలో వర్త్ అనేది ఉండదు. మరి ఇది లాభమా నష్టమా అంటే లాభమే అని చెప్పాలి, లాభమే అని చెప్పాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ లోకం అనేది కపటమైన ప్రేమతో ఉన్నది. ఈ లోకం అనేది మంచిది కాదు. ఈ లోకం అనేది ఏమంటే శాశ్వతమైనది కాదు. ఈ లోకం అనేది ఉన్నతమైన లోకం అనేది కానీ కాదు. ఈ పాపపు లోకంలో ఎంత త్వరగా మన యొక్క ఆయుష్ గతిస్తే అంత మంచిదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటారు. అందుకని అపోస్తులైన పౌలు అంటారు ఏంటంటే, ఇదిగో బ్రతుకుట నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చావు నాకు లాభము అంటుంటారు. చూడండి ఆ మాట కూడా చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇప్పుడు చూడండి, ఈ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే ఒకరి జన్మదినము కంటే ఒకరి మరణ దినము మేలు అంటున్నారు. అసలేంది మరణము ఎవరికి మేలు? లోకంలో అందరికి మేలు అంటే అందరికి మేలు. ఎంతమందికి మేలు అంటే కొంతమందికే. ఎవరికి మేలు అని అంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎవరికి మేలు అని మనం చూడగలిగితే ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చదవండి. అసలు మరణము ఎవరికి మేలు అని మనం చూడగలిగితే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనము.
అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతులందు మృతులు
ఆ ఆ ప్రభువునందు మృతి నుండి మృతులు ధన్యులు.
ధన్యులని.
అంటే యేసుక్రీస్తునందు ఎవరైతే చనిపోతారో వారు చావంట మంచిదంట, మేలు అట, ధన్యత అంటున్నారు. అంటే మరణము ఎవరికి మేలు అంటే ఎవరైతే క్రీస్తునందు, ఎవరైతే యేసుక్రీస్తులో జీవించి యేసుక్రీస్తులో బ్రతికి యేసుక్రీస్తులోనే చనిపోతే, ఆయన భక్తిలోనే చనిపోతే వారికి మరణం అంట మేలు అంట.
క్రీస్తునందు మృతి పొందు మృతులు ధన్యులు అంటున్నాడు. ఇదిగో ఆ ధన్యత నాకు కావాలి, ఆ ధన్యతలోనికి నేను వెళ్ళాలి, అలాంటి మేలుకరమైన మరణము నాకు రావాలని ఎవరు కోరుకుంటున్నారంటే అపోస్తుడైన పౌలు గారు కోరుకుంటున్నారు. ఏమనంటే, ఇదిగో బ్రతుకుటే నేను క్రీస్తు కొరకు బ్రతుకుతాను, కానీ చావు అయితే నాకు మేలు లాభం అంటున్నారు. లాభం, చావు లాభం అంటే లాభమే అంటున్నాడు అపోస్తుడైన పౌలు. నిజమే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ లోకము ఎంత సంపాదించుకున్నా, ఎంత కూడబెట్టినా, ఎంతమంది పిల్లలను కన్నా, ఎంతమంది బలులు బలాన్ని సంపాదించుకున్నా ఏముంది చివరికి నీకంటే ఏమీ లేదు. అయ్యో కళ్ళ ముందు కుమారులు కదా, ఎదిగారు కదా, ఉన్నారు కదా అని ఆశపడితే ఆ పానం తృప్తి పొందుతుందంటే లేదు. అదే కుమారులతో బాధ. అయ్యో నా బలము, నా బలము, నా బలము, నా అన్నదమ్ములు, నా అక్కచెల్లెలు, నువ్వు ఎంత మురిసిపోయినా మురిసిపోయినా ఏమండి వారితో నీకు కలిగే లాభం అంటూ ఏమీ లేదు. అయ్యో నేను ఆస్తి పోస్తూ ఇది మొత్తం పోగేశాను, ఆస్తి పాస్తులు పోగేశానని నువ్వు ఆస్తి కోసం చూసి మురిసినా గాని మురిసినా గాని దాని ద్వారా నీకేమైనా లాభం ఉందంటే, ఎందుకనంటే ఒక్కసారి నువ్వు చనిపోతే నీవు రూపాయి బిళ్ళ కూడా నువ్వు తీసుకో. నేను చాలాసార్లు చూశాను, చనిపోయిన వ్యక్తికి నుదుటి మీద రూపాయి బిళ్ళ పెడతారు. చూశారా మీరు? చూసారా? నేను ఎందుకు పెడతారు ఎందుకు పెడతారు అని చిన్న కొంచెం చూశాను. కానీ తర్వాత వాక్యాన్ని ధ్యానించినప్పుడు అర్థమైపోయిందంటే, ఇదిగో నీ నుదుట ఉన్న రూపాయి బిళ్ళ కూడా నువ్వు తీసుకోపో, తీసుకోపోలేదా? అప్పటిదాకా బీరువాలో ఉన్న కట్టలు కట్టలు జైలు ఎట్టన్నా పోయేవాడేమో, కానీ చనిపోయినప్పుడు రూపాయి బిళ్ళ పెట్టిన ఆ పది రూపాయల పదివేల కట్ట కాదు, పది రూపాయల లోటు కాదు, రూపాయి బిళ్ళ పెట్టిన ఆ బిళ్ళను కూడా తీసుకోపో. సరే పిల్లల కన్నా నా పిల్లలు ఉన్నారు కదా అంటే పిల్లలు వస్తారంటే రాదు. భార్య వస్తుందంటే భార్య రాదు. ఇదిగో అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ వస్తారంటే రాదు, ఎవరు రాదు. అంటే ఇంత సంపాదించిన, ఇంత పెట్టుకున్న, ఇన్ని ఉన్నప్పటికీ కూడా మనము పోయేటప్పుడు మనకు లాభకరమైనది ఏది లేదు. కానీ ఒక లాభకరమైనది ఉంది. ఏంటి అని అంటే, మనము క్రీస్తుతో మనము ఉండి క్రీస్తు జీవించి క్రీస్తుతో మనం మరణించినప్పుడు, క్రీస్తు ప్రభువును నమ్ము నమ్ముకొని ఆయనలో మనం బ్రతికి మరణిస్తే మనకు లాభము. ఎందుకు లాభం అంటే, ఇదిగో ఆయనతో కూడా మనం బ్రతికే అవకాశాన్ని పొందుకుంటాం. కాబట్టి ఇదిగో దేవుని యొక్క భక్తులు ఏమంటున్నారంటే మాకు లాభము అంటున్నారు, మాకు మరణిస్తే మేలు అంటున్నారు. ఇదిగో ఈ లోకంలో మరణమే మాకు మంచి లాభకరమైనది, ధన్యకరమైనది అంటున్నారు.
ఆమె ధన్యకరమైన అంటున్నారు. కాబట్టి ప్రేమ దేవులారా, చూడండి, క్రీస్తునందు ఎవరైతే మరణిస్తారో వారికి మరణం అనేది లాభం అంటున్నారు. మరి మరణించిన వ్యక్తికి దేవుడు ఇచ్చేది ఏంటి అని చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన పత్రిక ఆ పదిహేనవ అధ్యాయము నలభై రెండవ వచనం ఒకసారి చదవండి.
మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి
ఉమ్, ఉమ్. శరీరము క్షయమైనదిగా విత్తబడి
అక్షయమైనదిగా లేపబడును.
అక్షయమైనదిగా లేపబడును.
ఘనహీనమైనదిగా విత్తబడి
బలహీనమైనదిగా విత్తబడి
ఘనహీనమైనదిగా విత్తబడి
ఆ ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును.
మహిమగలదిగా బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడి
బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును.
ప్రకృతి సంబంధమైన
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును.
ఆత్మ ప్రకృతి.